నమస్తే అండి, నేను డాక్టర్ బచ్చు చందు కృష్ణ, యూరాలజిస్ట్, ముత్య కిడ్నీ సెంటర్ హనుమకొండలో. సో ఇప్పుడు మనకు రాబోయేది ఎండాకాలం. ఎండాకాలంలో మనకు మెయిన్గా చూసుకోవాల్సింది కిడ్నీలు మనకు ఎఫెక్ట్ కాకుండా కిడ్నీ హెల్త్ గురించి కొన్ని స్మాల్ టాక్ లాగా చెప్దాం అనుకుంటున్నాను. సో మన కిడ్నీలు అనేటివి చాలా ఇంపార్టెంట్. మన బాడీలో ఉండే టాక్సిన్స్, వేస్ట్ మెటీరియల్ అంతా కూడా మనకు ఫిల్టర్ చేసి బయటికి పంపించే వాటిల్లో main organs, one of the main organs kidneys. So వీటిని మనము ఎలా కాపాడుకోవాలంటే సమ్మర్లో మెయిన్గా అందరికీ జరిగేది డిహైడ్రేషన్. ఈ డిహైడ్రేషన్ ప్రివెంట్ చేసుకోవడానికి వాటర్లో వాటర్ కానీ, ఎలక్ట్రోలైట్స్ కానీ, ఎలక్ట్రాల్ పౌడర్లు కానీ, ఓఆర్ఎస్లు కానీ, కొబ్బరి బొండాలు కానీ, అందరికీ అందుబాటులో ఉండే కొబ్బరి బొండాలు అవి తీసుకోవడం కానీ, రెగ్యులర్గా రెగ్యులర్గా హైడ్రేట్ అవుతూ ఉంటే నీ నీటి లెవెల్స్ బాడీలో ఉండేటట్టు మెయింటైన్ చేసుకుంటే మనం సగం కంటే ఎక్కువ కిడ్నీ ఇన్ఫెక్షన్స్ కానీ, స్టోన్స్ కానీ, కిడ్నీ ఫెయిల్యూర్స్ కానీ మనం ప్రివెంట్ చేసే ఛాన్స్ ఉంటుంది. అండ్ అలాగే బయట ఫుడ్ కానీ, టాక్సిన్స్ బయట ఫుడ్ వల్ల వచ్చే ఫుడ్ పాయిజన్స్ కానీ, ఆల్కహాల్ వల్ల కానీ డిహైడ్రేషన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అన్నట్టు. సో అది కూడా మనము కొంచెం ఎఫె జాగ్రత్త పడ జాగ్రత్త తీసుకోవాల్సి వస్తుంటుంది. అండ్ మెయిన్గా ఈ మధ్యకాలంలో యంగ్ వాళ్ళకు కిడ్నీస్ ఎఫెక్ట్ అవ్వడం చూస్తున్నాము. అది లైఫ్ స్టైల్ వల్ల కానివ్వండి, వాళ్ళు తినే ఆహారం వల్ల కానివ్వండి, బయ కల్తీ అయిన ఆహారం వల్ల కానివ్వండి, సరే సరైన టైంకి సరైన వాటర్ కానీ ఫుడ్ కానీ తీసుకోకపోవడము, ఒబేసిటీ వల్ల కానివ్వండి, బీపీలు షుగర్లు తొందరగా ఫ్యామిలీలో ఉండడం వల్ల వీళ్ళకి తొందరగా రావడం వల్ల కానివ్వండి. సో చాలా కారణాల వల్ల మనం యంగ్ ఏజ్లోనే కిడ్నీస్ డ్యామేజ్ అవ్వడం చూస్తున్నాం ఈ మధ్యలో. సో ఇవన్నీ కూడా మీరు కొంచెం ఎర్లీగా డిటెక్ట్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళందరూ కూడా ఎంత వీలైతే అంత సంవత్సరానికి ఒక్కసారైనా సరే కిడ్నీ హెల్త్ ఎలా ఉంది అని చెప్పేసి అని చూసుకోవాలి. సో మనకు ఇప్పుడు ఈసారి WORLD KIDNEY DAY రోజు మన థీమ్ వచ్చేసి are your kidneys okay. So అంటే మీ కిడ్నీలు బాగున్నాయా, తొందర త్వరగా ఎంత ఎర్లీగా అయితే అంత ఎర్లీగా టెస్ట్ చేయించుకొని దానికి ప్రివెన్షన్ చేసుకోవడం అనేది ఈసారి థీమ్ అన్నట్టు మనకు. సో ఆ బేసిస్ మీద మనము రేపు ఒకటి క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం అన్నట్టు, దాని గురించి సార్ చెప్తారు.
సార్, ఈ స్టోన్స్ మామూలుగా కావడానికి గల కారణాలు ఏంటి? వాటిని ముందే ఎలా గుర్తించుకొని మనం వాటి కోసం ఎలా?
స్టోన్స్ మెయిన్ కారణం డిహైడ్రేషన్ అండి. డిహైడ్రేషన్ వల్ల మీ మనకు మూత్రం అనేది చాలా చిక్కగా అయిపోయి దాంట్లో ఈ స్టోన్స్ అయితే తయారయ్యే కెమికల్స్ ఏవైతే ఉంటాయో ఒకదానికొకటి అతుక్కొని క్రిస్టల్స్ లాగా ఫామ్ అయ్యి స్టోన్స్ తయారవుతుంటాయి. సో మనం మూత్రం ఎప్పుడైనా సరే వాటర్ లా క్లియర్గా ఉండేటట్టు చూసుకుంటే చాలా వరకు స్టోన్స్ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు.
సార్, ఈ మధ్య లేడీస్ కూడా యూరిన్ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ ఇట్లాంటివి చాలా వరకు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అది రాకుండా ప్రివెన్షన్ ఏ విధంగా చేస్తారు?
సేమ్ మళ్ళీ వాటర్ మంచిగా తీసుకోవాలి, హైజీనిక్గా ఉండాలి. మూత్రం ఆడవాళ్ళకు మూత్రం ఇన్ఫెక్షన్స్ ఎందుకు బాగా వస్తాయంటే వాళ్ళకు మూత్రాశయము మలాశయం రెండు పక్క పక్కన ఉండేసరికి ఒక దగ్గర నుంచి ఒకరికి ఇన్ఫెక్షన్ క్రాస్ ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్స్ ఎక్కువ. సో వీళ్ళు హైజీన్ మెయింటైన్ చేసుకోవడము, కాన్స్టిపేషన్ లేకుండా ఉండడం, యూరిన్ని కొన్నిసార్లు ఆడవాళ్ళకి ఎస్పెషల్లీ వర్క్ ప్లేసెస్లో పనిచేసే జాగాలలో బాత్రూమ్ సౌకర్యం సరిగ్గా లేక చాలాసేపు ఆపుకోవడం, మూత్రం ఆపుకునేసరికి కూడా రికరెంట్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంటుంది. సో ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటే మనం ఆడవాళ్ళకు ఇన్ఫెక్షన్స్ అనేవి కొంచెం ప్రివెంట్ చేయొచ్చు.
సార్, కొందరు ఆయుర్వేదిక్ టాబ్లెట్స్ అని అట్లా కూడా వెళ్తూ ఉంటారు కదా, ఆ, వాటితో కంపేర్ చేసుకుంటే సర్జరీస్ బెటరా ఈ స్టోన్స్కి?
అసలు ఆయుర్వేదిక్ గురించి నేను కమెంట్ చేయలేను అసలే, ఎందుకంటే నేను దాని గురించి చదవలేదు కాబట్టి నేను దాని గురించి చెప్పలేను.
ఎట్లా అంటే కొంతమంది ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ తీసుకొని కూడా మీ దగ్గరికి వస్తుంటారా? ఎట్లా ఉంటుంది పరిస్థితి?
వస్తారండి చాలా మందికి. ఇప్పుడు నేను సర్జరీ చేయాలని చెప్పిన వాళ్ళకు కొంతమంది ఆయుర్వేదిక్ మందు వాడినాము అని చెప్పేసి అని మళ్ళీ ఐదో నెలలకు వచ్చిన వాళ్ళని చాలా మందిని చూస్తుంటాం అన్నట్టు. సో చిన్న చిన్న స్టోన్స్ కొంతమందికి మందులు వాడినా వాడకుండా ఆయుర్వేదిక్ కానివ్వండి, హోమియోపతి కానివ్వండి, అలోపతి కానివ్వండి, ఏదైనా సరే వాడినా వాడుకుని కొంతమందికి చిన్న చిన్న స్టోన్స్ పడిపోయే ఛాన్స్ ఉంటుంది. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే పెద్ద స్టోన్స్ ఏవైతే దానివల్ల కిడ్నీకి ఎఫెక్ట్ అయ్యే మార్గంలో ఉన్నప్పుడు వాటిని సరైన టైంలో కనుక తీయించుకోకపోయినా, దానికి ట్రీట్మెంట్ సరైన టైంలో అందకపోతే కనుక అది కిడ్నీని ఎఫెక్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది. సో అందుకనే ఏ ఏ ట్రీట్మెంట్ అయినా సరే మనకు కిడ్నీలకు ఎఫెక్ట్ కానంత వరకు ఓకే. ఎఫెక్ట్ అవుతున్నాయంటే కనుక ఒకవేళ సర్జరీ అయితే సర్జరీ, మెడిసిన్ అయితే మెడిసిన్ తీసుకోమనే చెప్తాం అన్నట్టు.
సార్, చిన్నపిల్లలకు కూడా ఈ మధ్య చాలా వరకు కిడ్నీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. సిస్ట్ టైప్ ఫామ్ అవడము ఇట్లాంటివి ఎందుకు అవుతుంది సార్ చిన్నపిల్లలు?
సో సిస్ట్లు అనేటివి ఏంటంటే మనకు పుట్టుకతో వచ్చే సిస్ట్లు చా ఉంటాయి కొన్ని. ఇంకొకటి ఏంటంటే మధ్య మధ్యలో ఫిల్టర్స్ లో చిన్న చిన్న నాళ మన కిడ్నీలలో మెయిన్ గా నెఫ్రాన్స్ అంటాం, ఒకటి రెండు నెఫ్రాన్ ఏమైనా బ్లాక్ అయినప్పుడు సిస్ట్లు వస్తుంటాయి అన్నట్టు. సో చిన్నప్పటి నుంచి వచ్చినప్పుడు సిస్ట్ అనేది ఇది వంశపారపరంగా వచ్చే సిస్టులు ఉంటాయి అన్నట్టు, ఏడిపికేడి అంటాం. ఇట్లాంటివి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మాత్రం ఫ్యూచర్లో వాళ్ళకి కిడ్నీస్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్, వాళ్ళకి బీపీ వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఇది కేవలం ఫ్యామిలీలో ఉండే ఛాన్స్ ఉంటుంది. ఇది దీనికి తెలుసుకోవాలంటే ఓన్లీ అల్ట్రాసౌండ్ మాత్రమే. అల్ట్రాసౌండ్ తెలియకుండా మనకి ఇంకేదేంట్లో తెలియదు ఉన్నదని చెప్పి.
సార్, ఇది ప్రివెన్షన్ చేయాలంటే ఫర్దర్
ఇది జెనెటికల్గా వచ్చేదాని ప్రివెన్షన్ ఏం లేదు. మనం జాగ్రత్తలు వచ్చిందని తెలిస్తే కనుక మనకు బీపీ పెరగకుండా చూసుకోవడము, కిడ్నీ ఫంక్షన్ రెగ్యులర్ చెకప్ చేసుకోవడం అంతే.
ఈ డయాబెటిక్, హై డయాబెటిక్ ఉన్న వాళ్ళకి మరి
హై డయాబెటిక్ ఉన్న వాళ్ళకు, హై బీపీ ఉన్న వాళ్ళకు కిడ్నీస్ ఫంక్షన్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. వాళ్ళు డెఫినెట్గా బీపీ షుగర్ కంట్రోల్ పెట్టుకోవాల్సింది. వాళ్ళకి ఇంకా వేరే మందులు అంటే ఏమి ఉండవు. అవి కంట్రోల్ అంటే ఆటోమేటిక్గా మన కిడ్నీ ఫంక్షన్ కానీ వాటి వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అన్ని కూడా మనకు కంట్రోల్ ఉంటాయి.
సార్, షుగర్ పేషెంట్స్కి స్టోన్స్ ఉంటే కూడా కొంచెం వాళ్ళకి పెయిన్స్ రావు అలాంటిది అంటుంటారు సార్.
షుగర్ పేషెంట్కి అంటే షుగర్ ఉన్న వాళ్ళకి ఏంటంటే పెయిన్ సెన్సిటివిటీ కొంచెం తక్కువ ఉంటుంది. సో ఇప్పుడు నార్మల్ షుగర్ లేని వాళ్ళకు నొప్పి వచ్చినంత నొప్పి షుగర్ ఉన్న వాళ్ళకి అంత సివియర్ నొప్పి రాదు. ఎందుకంటే వాళ్ళకి ఇవన్నీ మాస్క్ అయిపోతాయి, సిమ్టమ్స్ అన్ని మాస్క్ అయిపోయేసరికి మనకు నొప్పి వచ్చేసరికి లోపల కొంచెం ఇన్ఫెక్షన్ కానీ పెరిగేసరికి ఇన్ఫెక్షన్ వల్ల నొప్పి వస్తుంది. కొన్నిసార్లు స్టోన్ వల్ల నొప్పి రావడం తక్కువ.
సార్ ఈ రోజులలో ఎట్లా అయిపోయిందంటే సార్, చిన్న పెయిన్ వచ్చినా కూడా టాబ్లెట్స్ యూజ్ చేస్తున్నారు, డోలో సిక్స్ ఫిఫ్టీ అని. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కిడ్నీ వల్ల ఎంతవరకు చూపిస్తారు కిడ్నీ మీద?
ఇందాక నేను చెప్పడం మర్చిపోయాను, మీరు అడిగిన యాక్చువల్ మంచి క్వశ్చన్ అది. ఇందాక నేను one of the list pain killers ఇర్రేషనల్గా literal చెప్పాలంటే మెడికల్ షాప్, ఒక కిరాణా షాప్కి వెళ్తున్నట్టు వెళ్ళి ఒక పొట్లం నొప్పి టాబ్లెట్ కొనుక్కొని వేసుకోవడం జరుగుతుంది ఈ మధ్య కాలంలో. అది దానివల్ల మెయిన్గా మనకు కిడ్నీ డ్యామేజ్, ఎన్ఎస్ఐడ్ అబ్యూస్ అంటాం. దాంతో చాలా వరకు కిడ్నీ డ్యామేజ్ వస్తే which is irreversible. దానికి ఎటువంటి ఒకసారి దానివల్ల కిడ్నీ డ్యామేజ్ వచ్చిందంటే కనుక మళ్ళీ మెల్లమెల్లగా డయాలసిస్ వరకు ప్రోగ్రెస్ అవుతుంది, కానీ దాన్ని మళ్ళీ రిటర్న్ తీసుకోవడం చాలా కష్టం. ప్రివెన్షన్ అంతే.
అంటే ఈ కిడ్నీ స్టోన్స్ కానీ కిడ్నీస్ ఫంక్షన్ గురించి బేసిక్గా ఫస్ట్ టెస్ట్ ఏం చేసుకుంటే బెటర్?
స్టోన్స్ ఉన్నాయో లేవో తెలియాలంటే ఓన్లీ అల్ట్రాసౌండ్ స్కాన్ అండి. Ultrasound scan is a very much basic investigation. దీంట్లో మనకు అసలు కిడ్నీలో రాళ్ళు ఉన్నాయా, కిడ్నీకి ఏమైనా వాపు ఉందా, సిస్ట్స్ ఉన్నాయా, కిడ్నీ చూడడానికి ఎట్లుంది, షేప్ ఎట్లుంది, సైజ్ ఎట్లుంది, దాని నుంచి వచ్చే యూరిన్ ప్రాపర్గా వస్తుందా, బ్లాక్ అవుతుందా, అన్ని కూడా మనకు ఇది ఒక వెరీ మచ్ బేసిక్ ఇన్వెస్టిగేషన్. దీంట్లో మనకు ఐడెంటిఫై చేసుకునే ఛాన్స్ ఉంటుంది. See, and ultrasound is not hundred percent accurate, but almost seventy to eighty percent మనకు యాక్యురసీ ఉంటుంది. సో బేసిక్ అల్ట్రాసౌండ్ మనకి ఏమైనా సిమ్టమ్స్ ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే రిస్క్ ఉన్న వాళ్ళకి కానీ, ఎక్కువ ఎండలో పనిచేసే వాళ్ళకి కానీ, ఫ్యామిలీలో హిస్టరీ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న హిస్టరీ ఉన్న వాళ్ళకి కానీ సంవత్సరానికి ఒకసారి ఒక ultrasound scanning, kidney function test అంటామండి. Urea, blood urea, serum creatinine, uric acid levels, ఒక నార్మల్ యూరిన్ టెస్ట్, దీంట్లో ప్రోటీన్స్ పోతున్నాయా, ఏమైనా క్రిస్టల్స్ ఉన్నాయా, ఇన్ఫెక్షన్ ఉందా, ఈ మూడు టెస్టులు చేయించుకుంటే సంవత్సరానికి ఒకసారి పెద్ద ఖర్చు కాదు, హార్డ్లీ ఒక వెయ్యి నుంచి పది వందల రూపాయల దాకా ఖర్చు వస్తుంది. సో అవి చేయించుకుంటే మనకు అసలు కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేవో తెలిసిపోతుంది.
సార్
అంటే మనకు ఒక వంద మందిని పోల్చుకుంటే ఒక అరవై మందికి టిపికల్గా నొప్పి వస్తుంది, విపరీతమైన నొప్పి, అసలు వాళ్ళు భరించలేని నొప్పి. అంటే పురుగులు ఈ మన పిల్లల గర్భం నుంచి డెలివరీ టైంలో వచ్చేంత సివియర్ నొప్పులు వస్తాయి. సో ఆ వామిటింగ్స్ తో పాటు వస్తాయి అన్నట్టు. ఆ టైంలో మూత్రం మంట, మూత్రం తట్టుకుంటూ రావడం, మూత్రం ఎరుపు రంగు రావడం, ఇటువంటి ఒక అరవై మందికి చూస్తాం. ఇంకో నలభై మందికి చూస్తే అసలు చాలా మందికి నడుము నొప్పి లాగానే ఉంటుంది, లేదా అప్పుడప్పుడు మంట వస్తూ పోతూ ఉంటుంది సార్, టాబ్లెట్ పడితే తగ్గిపోయింది అని ఇట్లా ఇటువంటి వాళ్ళు కూడా నలభై శాతం మంది ఉంటారు. సో వాళ్ళకు స్ట్రెయిన్ ఏంటంటే వాళ్ళకి స్కానింగ్ చేస్తే చాలా పెద్ద పెద్ద స్టోన్స్ ఉంటాయి. So size of the stone కూడా ముఖ్యం. ఇక్కడ చిన్న స్టోన్ అనుకోండి, వచ్చి ఇరుక్కుపోయినప్పుడు విపరీతం నొప్పితో వస్తారు. అదే పెద్ద స్టోన్ కిడ్నీలో మూలలు ఉన్నప్పుడు అసలు నొప్పి రాదు. నడుము నొప్పి నడుము నొప్పి అనుకుని పని వల్ల వచ్చిందేమో అనుకుని టాబ్లెట్స్ వాడొస్తారు. సో నొప్పి అనేది ఒక అరవై శాతం మందికి టిపికల్ గా వస్తుంది. నేను చెప్పినట్టు వెనుక నుంచి పొత్తుగడుపు నొప్పి రావడం, మూత్రం మంట, మూత్రం తరచుగా రావడం, ఇటువంటి సమస్యలు ఉంటాయి.
ఈ ఫుడ్ ఐటమ్స్ ఏం తీసుకుంటే బెటర్ సార్ ఈ స్టోన్స్ ఉన్న వాళ్ళు?
స్టోన్స్ ఉన్న వాళ్ళు బేసికల్గా వాళ్ళకు త్రీ మెయిన్ థింగ్స్ చెప్తానండి. వాటర్ అనేది ప్రతి గంట గంటన్నరకు ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. సో ఒక day end of the day ఒక పది పదకొండు గ్లాసులు వాటర్ తాగాలి. Then ఉప్పు తగ్గించుకోవాలి. మెయిన్గా పచ్చళ్ళు, నిల్వ ఉండే పచ్చళ్ళు ఇవన్నీ బంద్ చేయాలి. Next non veg. Non veg విషయానికి వస్తే నాన్ వెజ్ అనేది నెలకు ఒక టూ త్రీ టైమ్స్ తీసుకోవచ్చు, అది కూడా ఒక పూటలానే తీసుకోవచ్చు. సో వాళ్ళకి ఎప్పుడు చెప్పేది ఏంటంటే వాళ్ళ యూరిన్ కలర్ మనకు నార్మల్గా వచ్చే కలర్ ఎల్లోనే, కాకపోతే వాటికి వాళ్ళకు వాటర్ కలర్ ఉండాలి. సో అంత ఫ్రీక్వెంట్గా తీసుకోవాలి. ఈ మూడు మెయిన్ ఇంపార్టెంట్ థింగ్స్ అండి.
సార్, ఇప్పుడు
సో రేపు ముత్య కిడ్నీ సెంటర్లో పొద్దున్న ఎనిమిది గంటల నుంచి రెండు గంటల వరకు మేము annual health kidney checkup plan checkup camp conduct చేస్తున్నాము. ఇది every year world kidney day సందర్భంగా కండక్ట్ చేస్తాము. సో రేపు ఆల్మోస్ట్ ఒక మూడు వేల ఐదు వందల టెస్ట్ రూపాయలు మనకు ఫైవ్ హండ్రెడ్ లోపు చేస్తున్నాం. అండ్ అందులోనే ఫ్రీగా నెఫ్రాలజీ అండ్ యూరాలజీ కన్సల్టేషన్స్ కూడా ఆ, అందుబాటులో ఉంటాయి. సో రేపు ఈ ప్రోగ్రాంలో మనకు అల్ట్రాసౌండ్ స్కాన్, దాంతోపాటు C B P picture, complete blood picture, renal function టెస్ట్లు, షుగర్ టెస్ట్లు, బీపీ చెకప్స్ ఇవన్నీ జరుగుతున్నాయి ఆ టెస్ట్లో, ఆ క్యాంప్లో. సో ఈ మెయిన్ ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రామ్ ఉద్దేశం ఏంటంటే మెయిన్గా జనాలకు కిడ్నీ అవేర్నెస్ తెలియాలని, దాంతోపాటు ఏమైనా చిన్నగానే మనకు ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు డిటెక్ట్ చేసుకుని దాని ట్రీట్మెంట్ కూడా మనకు ఈజీగా ఉంటే మనకు కిడ్నీస్ కంప్లీట్ డ్యామేజ్ అయ్యేంత వరకు అవాయిడ్ చేయొచ్చు అన్న ఉద్దేశంతోనే క్యాంప్ పెడుతున్నాం.
సార్, మా దగ్గర ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి?
ఆ, మన దగ్గర ఇప్పుడు నెఫ్రాలజీ అండ్ యూరాలజీకి సంబంధించిన అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. అంటే ఇది కంప్లీట్ కిడ్నీ కేర్ హాస్పిటల్ ఇది.
సార్, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అట్లాంటివి కూడా మన దగ్గర.
సో ఇక్కడ సర్జికల్ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ లేదండి ప్రస్తుతానికి, మాకు పర్మిషన్ లేదు అది. సో పర్మిషన్ కోసం అప్లై చేస్తున్నాము, అది కొద్దిగా ప్రాసెస్ టైం పడుతుంది. సో కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ కాకుండా మిగతా అన్ని కిడ్నీకి సంబంధించిన కంప్లీట్ కేర్ ఉంది. Dialysis section, dialysis almost twenty machines ఉన్నాయి. సో డయాలసిస్ ఉంది, ప్లస్ దాంతోపాటు పర్మనెంట్ క్యాథెటర్ ఇన్సర్షన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అండ్ సర్జికల్ పరంగా చూస్తే నెఫ్రాలజీ స్టోన్స్ కి అన్ని టైప్స్ ఆఫ్ స్టోన్స్ ఇక్కడ చేయడం జరుగుతుంది. అన్ని లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ అన్ని ఉన్నాయి మన దగ్గర. లేజర్ నుంచి
సార్,
లాప్రోస్కోపీ కూడా చేస్తాం మరి.
వీటికి ఆరోగ్యశ్రీ సేవలు ఇవన్నీ ఉన్నాయా సార్?
అన్ని కొన్ని సర్జరీస్ బట్టి ఉంటాయండి. ఆరోగ్యశ్రీ సేవలు అయితే ఉన్నాయి మనకు. కొన్ని లేటెస్ట్ సర్జరీస్ అవి ఏమైనా లేని వాటికి ఇన్సూరెన్స్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి మనకు.
సార్, ఈ కిడ్నీ సమస్యలు మెయిన్గా లేడీస్కి ఎక్కువ ఉంటుందా, జెంట్స్ ఎక్కువ ఉంటుందా?
ఆ, అట్లా స్పెసిఫిక్గా చెప్పడము కష్టం అండి. బేసికల్గా ఒక్కొక్కరు వాళ్ళ పనితీరు బట్టి కూడా ఉంటుంది, ఎండలో తిరగడము వీటన్ని. బట్ ఇలా కొద్దిగా జెంట్స్లో ఎక్కువ చూస్తాము కిడ్నీ ఇష్యూస్. కానీ ఇప్పుడు ఒక టెన్ ఇయర్స్ నుంచి ట్రెండ్ మారుతుందండి, లేడీస్లో కూడా ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి.